ధిపతృ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయ గ్రీవ హయ గ్రీవ హయ జన్హు కన్యా జనుక్రవాహవ అరుణాం కరుణా తరంగితక్షీం దృతపాషాంకుశపుష్పబాన చాపాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అల్లితాంబికా వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు శని మరియు రాహుల యొక్క కలయిక రాబోతుంది మార్చ్ ఎండింగ్ నుంచి అంటే ఆల్మోస్ట్ ఏప్రిల్ స్టార్టింగ్ నుంచి కూడా మార్చ్ ఎండింగ్లో మారుతున్నారు ముప్పై ఒకటో తేదీ దగ్గరలో శని రాహు దగ్గరికి వెళ్ళి కలుస్తున్నారు ఈ శని రాహులు ఇద్దరు కూడా మనకి మేనరాశిలో కలిసి ఉన్నందుకు ఇది ఏప్రిల్ మరియు మే పూర్తిగా ఏప్రిల్ మొత్తము మే మొత్తము కలిసి ఉంటారు రెండు నెలల పాటు ఉండేటువంటి ఈ కలయిక వల్ల ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాసి చూసుకోండి వారికి ఎటువంటి ఫలితములు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి మరియు ఈ గోచారం దేశాల మీద లేనట్లయితే మిగతా వాటి మీద ఎట్లా ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనేప్పటికీ కూడా చెప్పిస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాశి మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే దశమ స్థానంలో శని రాహువుల యొక్క సంబంధం కలిగింది సో ఎప్పుడైతే ఈ దశమ స్థానంలో శని రాహువుల యొక్క సంబంధం కలిగిందో ఇది వృత్తి స్థానంగా చెప్తారు విదేశాల్లో అక్కడ ఏదైనా ఉద్యోగం చేయడానికి కానీ వాటికి సపోర్టిగా ఉంటుంది ఉండదని కాదు కాకపోతే ఇక్కడ ఏంటంటే మార్పులను కూడా ఇస్తాడు అక్కడ డియోల్ సైన్ కాబట్టి అది రాహుతో కలిసింది కాబట్టి ఉన్న ప్రదేశంలో ఉన్నట్టు కాకుండా మార్పులు ఇవ్వడం ఇటువంటివి కలుగుతాయి అదేవిధంగా ఎప్పుడైనా సరే ఈ దశమంలో ఉన్నప్పుడు కొంత వ్యాపార సంబంధించిన విషయంలో బికాజ్ ఆఫ్ అక్కడ ఉండేటువంటి సప్తమ స్థానాన్ని కూడా చూస్తాడు మిథున లగ్నాథ సప్తమ స్థానాన్ని సప్తమ స్థానాన్ని మరియు నాలుగో స్థానాన్ని చూస్తాడు కాబట్టి బుధరాశుల్ని మరియు గురురాసుల్ని రెండింటిని కూడా ఆక్యుపై చేస్తున్నటువంటి శని రాహుల్ ఇద్దరు కూడా ఇక్కడ ఏంటి గుర్రాసుల్లో ఉంటూ మరొక గురురాసిని మరొక బుధరాశిని చూడడం వల్ల ఇది వ్యాపారం చేసేటువంటి వారికి ముఖ్యంగా జాగ్రత్త పడాలి బికాస్ ఆఫ్ లాభస్థానానికి స్థానంలో ఉన్నాడు కాబట్టి అలాగే కొన్ని అగ్రిమెంట్స్ చేసేటప్పుడు కూడా ఎటువంటి వాటికి అగ్రిమెంట్స్ చేస్తున్నాము ఏంటనేటువంటిది ఒక ప్లానింగ్తో వెళ్ళవలసిన పరిస్థితులు ఉంటాయి కాకపోతే దశమంలో కూడా పాపగ్రహాలు మంచిదే కాబట్టి ఏదైనా సాఫ్ట్వేర్ రంగాల్లో ఉండేటువంటి వారు ఇవాళ రేపు మనకు చూడండి ఏఐ బాగా డెవలప్ అయింది కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు కొన్ని ఈ ఆధ్యాత్మిక రంగంలోనే కొన్ని కొన్ని సాధనలు చేస్తుంటారు అటువంటి సాధనలు చేసేటువంటి వారికి కూడా ఈ దశమస్థానంలో ఉన్నటువంటి శని రాహులు మంచి ఫలితాలు ఇస్తాను అనేటువంటి సందేహం లేదు అలాగే మీరు మీ యొక్క జీవిత భాగస్వామి పేరు మీద విదేశాల్లో ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేయడము లేనట్లయితే మీ యొక్క సంతానం సంతాన సంబంధించిన అంటే మీ అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు వాళ్ళకి విదేశాల్లో ఏదైనా ఉద్యోగ అవకాశాలకి కూడా ఈ యొక్క రాహుల్ ఖచ్చితంగా మీకు అనుకూలత ఇస్తాయి కాకపోతే గతంలో ఏవైతే మీరు ఏదైతే ప్రాపర్టీ కొని కొంత లిటికేషన్స్లో ఉందో ఆ లిటికేషన్స్లో ఉన్నటువంటిది ఏదైతే ఉందో ఒక మిరాకిల్లాగా క్లియర్ అవ్వడం అనేటువంటిది కూడా ఈ కాంబినేషన్ అనేటువంటిది ఇస్తుంది అయితే మీరు గణపతిని మరియు దుర్గాదేవిని ఎక్కువగా ఆరాధించడము మరియు శని రాహు కేతు గ్రహాల దగ్గర దీప చేయడము గోవులకి నాలుగు ఉండలుగా బెల్లము మరియు అందులో కొంతవరకు గ్రాసము కలిపినటువంటి బెల్లం నాలుగు ఉండలు గోగు తినిపించినట్లయితే అన్ని విధాలా మీకు బాగుంటుంది మరియు ఉద్యోగ సంబంధించిన విషయంలో ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఓం మాణిక్య మగుటాకార జానద్వై విరాజితాయి అమహాన్ని నామస్మరణ చేయండి అన్ని విధాల బాగుంటుంది శని రాహువుల యొక్క కలయిక ఎప్పుడైతే మేన రాశిలో ఉందో ఇది ప్రధానంగా దేని మీద ప్రభావం చూపిస్తుంది అంటే ఇది కొంచెం విదేశీ సంబంధించిన వాటి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది అంటే ఎట్లాంటి వాటి మీద ఒక చూడండి ఒక్కోసారి విపరీతమైన వర్షాలు రావడం కానివ్వండి లేకపోతే ఫైనాన్షియల్గా ఉండేటువంటి కొన్ని కొన్ని అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా రా రావడం కానివ్వండి కొన్ని కొన్ని విదేశాల్లో అసలు ఊహించినటువంటి మార్పులు అది ఫైనాన్షియల్గా సంబంధించినవి కానివ్వండి జాబ్ సంబంధించినవి కానివ్వండి లేకపోతే ఈ సెన్ రాహుల్ ఎప్పుడైతే రాశిలో ఉంటారు ముఖ్యంగా జల ప్రదేశాలు ఉండేటువంటి ప్రాంతాల్లో ఉత్తర సంబంధించినటువంటి దిశల్లో ఉత్తర దిశల్లో అంటే ఉత్తరం వైపు ఉండేటువంటి దేశాలు ఏవైతే ఉంటే వాటికి సంబంధించినటువంటి వాటిల్లో అదేవిధంగా కొన్ని కొన్ని లాస్ ఏవైతే ఉంటాయో ఈ సంబంధంగా కొన్ని దేశాల్లో లేకపోతే మన ఇండియా లాంటి ప్రాంతంలో కూడా ఏదైనా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు కొంత మత సంబంధించినటువంటి కల్లోలు ఏర్పడటము ఇట్లాంటివి శని రాహుల యొక్క కలయికిస్తూ ఉంటుంది అదేవిధంగా ఈ శని రాహుల కలయిక జరిగే ముందు మనకు సరిగ్గా మనకి ఈ ఉగాది వస్తూ అక్కడ నుంచి గ్రహ కూటమి ఏర్పడి అక్కడ నుంచి అట్లా ఆ గ్రహాలన్నీ కదిలిపోయి వస్తుంది కాబట్టి రాశిలో ఎప్పుడైతే ఇన్ని గ్రహాలు కలయికై దాంట్లో శని రాహులు రెండు మిగులుతున్నాయో ఇది పర్టికులర్గా ఏంటంటే అనేకమైనటువంటి వృత్తులు వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అనేకమైన వ్యాపారాల్లో చాలా చేంజెస్ తీసుకొస్తుంది ఈ కలయిక అనేటువంటిది చూసుకున్నట్లయితే మీరు చూస్తూ ఉండొచ్చు కావాలంటే ఇది అలాగే ముఖ్యంగా ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు ఆన్లైన్ రిలేటెడ్ సంబంధించిన వాటిల్లో ముఖ్యంగా చూడండి మనకు ఒక్కోసారి చాలా పెద్ద పెద్ద ఆన్లైన్ అంటే ఇంటర్నెట్స్లో మనం చూస్తూ ఉంటాం అమ్మో అసలు ఇది ఇంత పెద్ద స్కామ్ అయిందండి అలానట్లయితే ఒక్కోసారి మనకి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి అంటే అట్లాగా వేరే వేరే ఆపరేటింగ్ సిస్టమ్ని వీళ్ళు చేస్తూ ఉంటారు అంటే ఏంటి వాళ్ళ ఆధీనంలో తీసేసుకుంటూ ఉంటారు అటువంటివి జరగడం ఇట్లాంటివి కొన్ని కొన్ని జరుగుతుంటాయి అన్నమాట ఒక్కోసారి చూడండి హ్యాక్ చేశారంటూ ఉంటారు పెద్ద పెద్ద ఆర్థిక సంబంధించిన వ్యవస్థలని పెద్ద పెద్ద ఆర్థిక సంబంధించిన వాటిని హ్యాకింగ్కి రుగురయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటుంది కాంబినేషన్ ఉన్నప్పుడు సో అది చాలా ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి అయితే ఇక్కడ కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ కానీ టైం కానీ ప్లేస్ కానీ ఉండదు మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి సెన్రాహుళి యొక్క కలిగి ఉన్నప్పుడు అంటే ఇది అందరికీ అయ్యి ఇవ్వాలంటూ ఉండలేదు కొంతమందికి మంచి కూడా చేస్తుంది అంటే ఉదాహరణకి మీ జన్మ లగ్నం నుంచి ఉదాహరణకి మూడో స్థానము లేదా ఆరో స్థానము లేనట్లయితే పదకొండో స్థానంలోనూ ఉన్నారనుకోండి అది మంచి చెప్పాలంటే అంటే అదొక రెండు పాపగ్రహాల యొక్క కలయిక మంచి ఫలితాలు కూడా ఇస్తుంది ఇవ్వదని కాదు మరి డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ కూడా లేదు ఏం చేయాలి సింపుల్గా ఏం లేదు ఈ రెండు నెలల కాలము కూడా చండీ పారాయణం చేయండి ఎవరైనా సరే చండీ పారాయణం వినడం కానీ పారాయణం చేసుకోవడం కానీ చేయాలి ఒకటి రెండవది ఏమంటే నాకు చండీపారాయణం చేసుకునే శక్తి లేదు అని అనుకునేటువంటి వారు ఓం దుమ్ దుర్గాయన నామము లేదా ఓం చండీ దేవత అనేటువంటి నామం చేసుకోవచ్చు ఎందుకంటే ఈ రాహు అనేటువంటిది పొగ ఈ రాహు అనేటువంటిది ఇన్ఫెక్షన్స్ ఈ రాహు అనేటువంటిది కనబడకుండా ఉండేటువంటి లక్షణాలు కలిగినటువంటిది రాహు ఛాయాగ్రహాలు అంటూ ఉంటారు నోట్స్ అంటూ ఉంటారు దానికి కర్మకారకుడు మీనరాశిలోకి ఎంటర్ అయినప్పుడు అది గురుత్వ సంబంధించిన రాశి అయినందుకు మనకి చూసుకున్నట్లయితే గొప్ప గొప్ప పీఠాధిపతులు లేనట్లయితే గొప్ప ఆధ్యాత్మిక వేత్తలకు కూడా దీని యొక్క ప్రభావం పడుతుంది వాళ్ళ యొక్క లైఫ్స్ మీద కూడా దీని యొక్క ప్రభావం పడుతూ ఉంటుంది శని రాహుల యొక్క కలయిక అనేటువంటిది కాబట్టి ఎవరైతే ఈ రాహుకి సంబంధించినటువంటిది అదేవిధంగా శనికి సంబంధించిన జపం చేయించుకోవడము లేకపోతే ఈ రెండు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము మరియు ముఖ్యంగా గో సంపద గోవులకు సంబంధించిన విషయంలో కూడా ఈ శని రాహుల్ ప్రభావం పడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు జన్మజాతకంలో మీ పర్సనల్ చాట్లో ఎవరికైనా శనిలో రాహు కానీ రాహులో శని కానీ జరిగేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఈ కాంబినేషన్స్ ఎవరికైనా మాకు శని మహర్దశలో రాహు అంతర్దశ నడుస్తుంది అండి రాహులో శని నడుస్తున్నాడు లేకపోతే ప్రత్యంతర్దశలు అంటారు అంటే దశాభుక్తి అంతరము ఆ థర్డ్ స్టెప్స్లో పర్టికులర్గా జరిగినప్పుడు ఆ పర్టికులర్ టైంలో ఏంటంటే కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు డెసిషన్స్ అంటూ ఉంటారు డెసిషన్స్ తీసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా డెసిషన్ తీసుకోవాలి ఇక మీరు ఈ యొక్క కలయిక కాలము కూడా వీలైనంత మట్టుకు రెగ్యులర్గా ఆలయాలకు వెళ్ళొస్తూ ఉండండి చేసినట్లయితే మీద ఎటువంటి ప్రభావం ఉండదు శ్రీమాత్రే నమ